Hello, welcome to my channel. Anganwadi పాల ప్యాకెట్ చూపిస్తున్నా ఏంటా అనుకుంటున్నారా? ఈ పాల ప్యాకెట్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. కాకపోతే ఈ పాలని మనం అంతగా తాగలేము. ఈ పాలని చాలామంది వేస్ట్ చేస్తుంటారు. అలా వేస్ట్ చేసుకోకుండా ఈ పాల ప్యాకెట్స్తో పన్నీర్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో నేను చేసి చూపించబోతున్నాను. ఈ పాలతో చాలా రకాల వెరైటీస్ చేసుకోవచ్చు, కానీ నేను ఈరోజు పన్నీర్ మాత్రమే చేసి చూపించబోతున్నాను. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లతాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టి ఒకటిన్నర లీటర్ పాలు వేసుకోవాలి. నేను ఒకటిన్నర లీటర్ పాలు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ పాలైనా వేసుకోవచ్చు.
వెనిగరు కొంచెం వేసుకోండి. చూడండి, ఇలా ఒక రెండు మూడు మూతలు వెనిగర్ వేసుకొని ఇందులోకి కొంచెం నీళ్ళు కలుపుకోవాలి. వెనిగర్ లేకపోతే రెండు నిమ్మకాయలు వేసుకోవాలి. నిమ్మకాయల్లో నీళ్ళు వేసుకొని ఆ నిమ్మరసాన్ని వేసుకోవాలి. చూడండి, పాలు బాగా కాగింది. ఇలా బా పాలు బాగా కాగినాక గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఈ పాలు తాగేదానికి చాలామంది ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా పన్నీర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, వెనిగరు సగం వెనిగరు వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి బాగా. ఇంకొంచెం వేసుకున్నాను. చూడండి, పాలు విరిగి విరిగిపోతుంది. చూడండి, ఇలా విరిగిపోయిందంటే సరిపోతుంది. మీకు కనుక పాలు విరగలేదనుకోండి, ఒక్క సెకండ్ అలా గ్యాస్ ఆన్ చేసి ఆఫ్ చేసేయండి, సరిపోతుంది. కొంచెం సేపు చూడండి. ఇప్పుడు చూడండి, ఇలా ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద వేసుకోవాలి.
ఇలా పన్నీర్ మొత్తం వేసేసాక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు తీసుకొని చుట్టూరు ఇలా వేసుకోవాలి. దీంట్లో వెనిగర్ వేసాంగా పులుపు, ఆ పులుపు లేకుండా పోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని మొత్తం నేను చూపించే విధంగా చేతిలోకి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. పన్నీర్ మొత్తం ఈవెన్గా రావాలంటే నేను చూపించే విధంగా ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ ఈవెన్గా చేసుకోవాలి. ఆ తర్వాత పన్నీర్లో ఏమన్నా వాటర్ కనుక ఉంటే ఇలా ఏదైనా ఒక బరువు కొంచెం వాటర్ వేసి, ఏదైనా చెమ్ములైనా గిన్నెలైనా ఎక్కువ వా బరువు వేయకండి, కొంచెం బరువు వేసి ఒక రెండు గ్లాస్ నీళ్ళు అలా వేసుకొని బరువు పెట్టారంటే వన్ అవర్ దాకా పెట్టి అలాగ వదిలేసేయాలి. ఆ తర్వాత పన్నీర్ రెడీ అయిపోతుంది.
వన్ అవర్ అయింది, ఇప్పుడు చూద్దాము.
వాటర్ అంతా వెళ్ళిపోయి పన్నీర్ ఒక మంచి షేప్లో వచ్చి స్మూత్గా తయారవుతుంది. పన్నీర్ ఎలా వచ్చిందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చూశారు కదా, పన్నీర్ మొత్తం ఎంత మంచి షేప్లో వచ్చిందో, అంత ఈవెన్గా వచ్చింది, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చూడండి, మీకు పన్నీరు పీసెస్గా కట్ చేసి చూపిస్తాను. చూశారు కదా, పన్నీర్ అయితే మనం షాప్లో కొనుక్కునే విధంగా ఇంట్లోనే చేసుకునే విధంగా వచ్చింది కదా. పన్నీర్ అయితే చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.